Welcome to Prajaakshethram. విజయవాడలో statue of social justice పేరుతో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారు. రాజకీయాలకు కాదేది అనర్హం అన్నట్టు ఇప్పుడు అంబేద్కర్ గారి విగ్రహం చుట్టూ రాజకీయం మొదలైంది. ఆవిష్కరణ సభలో జగన్ గారు చేసిన విమర్శలు తమ ప్రభుత్వం గురించి చెప్పుకున్న మాటల జోలికి వెళ్లకుండా, అలానే ప్రతిపక్ష పార్టీల రాజకీయ విమర్శల జోలికి వెళ్లకుండా ఒకే ఒక్క అంశంపై మాట్లాడుకుందాం. అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించకూడదని, ఆయనకు ఆ అర్హత లేదని ప్రతిపక్షాలు, కొన్ని మీడియా సంస్థలు ప్రముఖంగా ప్రశ్నిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అర్హత లేదంటే మరి ఎవరు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రారంభించాలో చెప్పాలి కదా. జగన్ గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ప్రారంభమై పూర్తి కాబడ్డ అంబేద్కర్ గారి స్మృతివనం విగ్రహావిష్కరణకు జగన్ గారు ప్రారంభించకుంటే సంబంధిత శాఖ మంత్రి గారు ప్రారంభించాలా, లేక ప్రతిపక్ష నేత ప్రారంభించాలా అంటే ఏమని సమాధానం చెప్తారు? ప్రస్తుత రాజకీయాల్లో రాజ్యాంగానికి లోబడి రాజకీయం చేస్తున్నవారు అధికారంలోకి వచ్చాక పూర్తిగా రాజ్యాంగానికి కట్టుబడి పాలన సాగిస్తున్నవారు ఉన్నారా? కాకపోతే ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ, అంతే కదా. ఆ రాజ్యాంగం కల్పించిన హోదాలో ఉన్న వ్యక్తి అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ చేయడానికి అర్హత లేదని ఎలా చెప్తాం? అలా చెప్పడం భారత రాజ్యాంగ ప్రదాత అంబేద్కర్ గారికి గౌరవం ఇచ్చినట్టు ఎలా అవుతుంది? అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణలో ప్రభుత్వ లక్ష్యాన్ని, అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తిని ఈ తరంలో నింపడానికి, భావితరాలకు చేరవేయడానికి ప్రయత్నాలు చేయాలా, లేక అంబేద్కర్ గారి చుట్టూ రాజకీయాలకే పరిమితమవుదామా? రాజకీయాలు చాలు అనుకుంటే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే అమరావతిలో రెండు వేల పదిహేడు ఏప్రిల్లో భూమి పూజ జరుపుకున్న అంబేద్కర్ గారి స్మృతివనం మిగిలిన రెండు సంవత్సరాల కాలంలో శంకుస్థాపన దాటి ఎందుకు ముందుకు వెళ్ళలేదనే ప్రశ్న మొట్టమొదటిగా వస్తుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలోనే అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ చేశారే తప్ప వ్యక్తిగత హోదాలో కాదని గుర్తించి అంబేద్కర్ గారి గొప్పతనాన్ని, స్ఫూర్తిని ప్రజలకు మరొకసారి వివరించే ప్రయత్నం చేస్తే మంచిది.